ఇది గుంట కలగర, గుంట కలగర, గుంట కలగర అని పేరు, లోకల్ పేర్లు మారినా భృంగరాజ, దీని సంస్కృతం మీద భృంగరాజ, భృంగరాజ ఘనవటి అని ఒక మాత్ర చేసుకోవచ్చు. అంటే మామూలుగా గుంటకలగర పచ్చడి తినచ్చు మనం. గుంటకలగర పచ్చడి చాలా బాగుంటుంది. మనం గోంగూర పచ్చడిలాగే ఆకు తెచ్చుకొని గోంగూరలాగా పచ్చడి చేసుకుని తినేస్తే జుట్టు బాగా పెరుగుతుంది, తెల్ల జుట్టు తొందరగా రాకుండా ఉంటుంది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, కడుపులో అలసలు తగ్గుతాయి, పుళ్ళు వ్రణాలు, డయాబెటిక్లో ఉండే గ్యాంగ్రీన్లు తగ్గుతాయి గుంటకలర పచ్చడి తింటే. ఘనవటి అన్నాను కదా, ఘనవటి అంటే ఏం లేదు, ఈ గుంటకలరాకు ఒక కేజీ ఒక ఎక్కువ తెచ్చుకుని తెంచేసి ఓ లీటర్ రసం తీసేసి చిన్న పెనం మీద మనం అది ఇత్తడిపల్లెంలో కోవా తిప్పుతాం కదా, పాలు కోవా తిప్పినట్టు అలా తిప్పుతూ ఉండాలన్నమాట. అవన్నీ మరిగిపోయి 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 ముద్ద అయిపోద్ది. ముద్ద అయిపోయి కోవాలా తయారవుద్ది. చిన్న చిన్న మాత్రలు చేసి ఉంచుకుంటే ఉంటాయి, పాడవు, నిల్వ ఉంటాయి. గాసు వేస్తే 3 ఏళ్ళ పాటు ఉంటాయి. ఆ మాత్ర వేస్తే అసలు కంటి చూపు మెరుగైపోద్ది అనమాట. అద్దాలు తీసేయచ్చు. రోజుకో రెండు, పొద్దున్న సాయంత్రం వేసాం అనుకోండి, అక్కడ దృష్టిలోపం ఉండదు.